పెనియాఫోబియా అండి. పెనియాఫోబియా అంటే Fear of poverty, fear of poor people. అంటే వీళ్ళకి ఎంత భయపడిపోతారంటే పేదరికం అన్నా పేదలన్నా విపరీతం భయం. మాకు కూడా అటువంటి పొజిషన్ వచ్చేస్తుందని చాలా భయపడిపోతుంటారండి. Fear of poor people or fear of poverty. Poverty అంటే పేదరికం, పూర్ పీపుల్ అంటే పేదలు. మేము కూడా అలాగ అయిపోతామేమో, మాకు కూడా అలాగ వచ్చేస్తాయి మా కష్టాలు. ఆ పేదరికం అంటేనే ద్వేషిస్తారు, భయపడిపోతుంటారు. మేము ఇంత కష్టపడి పైకి వచ్చాం, పొరపాటున ఆ పేదలను చూసి వాళ్ళ మేమైపోతామో, వాళ్ళకి తిండి లేదు, గూడు లేదు, బట్ట లేదు, అడుక్కున్న వాళ్ళగా అయిపోతామేమో అని. ఏం కాదండి, మీరు తలుచుకుంటే గంజి లేకపోయినా బెంచ్ గారి మీద వెళ్ళొచ్చు, బియ్యం లేకపోయినా బియ్యం డబ్బుల మీద వెళ్ళొచ్చు, ఏమీ లేకపోయినా నుంచి అన్నీ సంపాదించవచ్చు. Abundance state, scarcity to abundance అంటాం. అంచేత ఈ స్కేర్సిటీ మెంటాలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ భయపడుతుంటారు, లేనితనానికి భయపడుతుంటారు, ఉన్నది పోతుందేమో అని భయపడుతుంటారు. స్కేర్సిటీ మెంటాలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ fear of poverty, fear of poor ఇవన్నీ వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా తమకంటే తక్కువ ఉన్న వాళ్ళు చూసి మేము కూడా అలాగే అయిపోతామేమో, అయ్య బాబా వాళ్ళు ఎలా బతుకుతున్నారు ఏంటో, మనం అలా అయిపోతే ఇంకేదైనా ఉందని చెప్పేసి పూరుని చూసినా, పూరు జనాలు చూసినా, పేదరికం చూసినా విపరీతమైన టెన్షన్ భయపడిపోయి అడ్డదారులు తొక్కి ఏదో విధంగా డబ్బు సంపాదించిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి. భయపడుతూ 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 వాళ్ళ సమర్థతను మర్చిపోయి క్షీణ దశకు వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏ భయం అయినా సరే ప్రయత్నిస్తే పోతుందండి. అనవసరమైన భయాల్ని, ఇర్రేషనల్ ఫియర్స్ని, అనవసరమైన భయాల్ని ఫోబియాలు అంటారు. మామూలు భయాలు అందరికీ ఉంటాయి. దాంట్లో రేషనాలిటీ లేకపోతే ఇర్రేషనల్ ఫియర్ ఉంటే దాన్ని ఫోబియా అంటారు. సో ఇటువంటి భయాలు జ్ఞానయోగం ద్వారా చాలా పోగొట్టుకోవచ్చు. విషయం తెలిస్తే విషయ జ్ఞానాన్ని జ్ఞానయోగం అంటాం. దాని నుంచి ఎలా బయటపడాలో టెక్నిక్స్ తెలుసుకోవడమే కర్మయోగం అంటే. నా కర్మ అని కూర్చుంటే నెగిటివ్ థింకింగ్ అనమాట. అక్కడే ఎడుతారు మీరు. దేని నుంచైనా బయటపడడానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి పాటిస్తే మీరందరూ బయటపడతారు, జీరో టు హీరో అవుతారు. Hanuman is Indian super man అని ఎప్పుడో చెప్పాను. అది మీకు మీరు ఇలా అనుకోండి, నేను అనుకుంటే జరుగుతుంది. యద్భావం తద్భవతి, యథా మనసు తథా శరీరం. ఉందిలే మంచి కాలం ముందు ముందుకు. మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.